శుభోదయం, అందరికీ నమస్కారం. ఓం బసవలింగాయ నమః. అసలు ఎవరి బసవేశ్వరుడు? ఎక్కడో కర్ణాటకలో, అది కూడా ఉత్తర కర్ణాటకలో మనకు దూరంగా వెలసినటువంటి ఆ బసన్న గురి చరిత్ర మనకి ఎలా తెలిసింది? మన ఆంధ్రులకు ఆయన ఎలా పరిచితుడు అని చాలామందికి అనుమానం వస్తుంది. నిజానికి బసవಣ್ణ చరిత్ర వెలుగులోనికి తెచ్చినవాడు మన ఆంధ్ర కవి, తెలుగు కవి పాల్కురికి సోమనాథుడు. తెలంగాణలో పాల్కురికి చెందినటువంటి సోమనాథ కవి. ఈయన పరమ శివభక్తుడు. తెలంగాణ ప్రాంతం, ఉత్తర కర్ణాటక ప్రాంతం దగ్గర దగ్గరగా ఉంటాయి. అంటే ఆ నైజాం పరిపాలనలో హైదరాబాదు, బీజాపూర్, బీదర్ ఇవన్నీ వస్తాయి. అంటే ఆ బీజాపూర్, బీదర్, బాగల్కోట, ఈ రాయచూర్, యాదగిరి, కర్ణాటకలో యాదగిరి, ఈ జిల్లాలు మన తెలుగు రాష్ట్రానికి, తెలంగాణకు దగ్గరగా ఉంటాయి. కాబట్టి పాల్కురికి సోమనాథ కవి తాను ఈ రచన ఎలా చేశాడు, దీనికి నేపథ్యమేమనే విషయము చూడండి. ఇదే బసవ పురాణం. బసవ పురాణం అనే గ్రంథం పాల్కురికి సోమనాథుడు రచించినటువంటి దివ్య గ్రంథం, ద్విపద కావ్యం. ఇందులో పాల్కురికి సోమనాథుల వారు తాను బసవ పురాణాన్ని రచించడానికి ప్రేరేపించిన విషయాలను తెలుపుతూ దీన్ని ఏ విధంగా రూపుదిద్దారు, రచించారు అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. బసవ పురాణ వస్తువు, వస్తువు అంటే కథ, మూల కథ. జైన పురాణ నిర్మాణ ప్రభావం. అప్పట్లో జైన పురాణం వెలువడింది, జైన మతం బాగా వెలుగులోకి వచ్చింది. అప్పుడు మన సనాతన హైందవ ధర్మానికి కొన్ని ఇబ్బందులు వచ్చాయి. ఒకవైపు బౌద్ధ మతం, ఒకవైపు జైన మతం మనకు అడ్డంకులుగా మారాయి. మన హిందూ మతములో ఉన్న లొసగులను వారు ఉపయోగించుకొని ఆ వాటిని ఎత్తి చూపి అమాయక ప్రజలను తమ వైపు ఆకర్షించుకున్నారు. ఆ సమయంలోనే బసవడు జన్మించాడని చెప్పాను.
బసవ పురాణానికి మూల గ్రంథం అంటూ ఏదీ లేదు చూడండి, ఎందుకంటే ఇది పురాణాల్లో చెందలేదు, అష్టాదశ పురాణాలు లేదు. ఏ దేవుడైనా ఏదో ఒక పురాణానికి చెందినవాడై ఉంటాడు. అయితే బసవన్నకు ఏ పురాణానికి సంబంధం లేదు, ఏ మూల గ్రంథము లేదు. ఆ పురాణ వస్తువును, కానీ ఇది పురాణమైనది, పురాతనమైనది బసవని కథ, పదకొండు పన్నెండు శతాబ్దాలు కదా. సోమనాథుడు అనేక ఆకారాల నుండి తేనెటీగ పూల తేనెలన్నీ సేకరించి మధువుగా మార్చినట్లు కథార్థాలను సేకరించి పురాణంగా మలచాడు మన పాల్కురికి సోమనాథుడు. ఏ విధంగా అయితే తేనెటీగలు రకరకాల పూలలో దూరి వాటిలో మకరందాన్ని సేకరించి ఒక చోట గూడులో అన్నీ కూడా దాచుకుంటాయి, అలా బసవಣ್ణ చరిత్రను పాల్కురికి సోమనాథుడు అనేక చోట్ల విచారించి అనేక పురాణ గాథలను సేకరించి ఎక్కడెక్కడ బసవಣ್ణ విషయము దొరికితే అక్కడికి వెళ్ళి వాటిని సేకరించి ఒక మధుర కావ్యంగా, ఒక ద్విపద కావ్యంగా బసవ పురాణాన్ని తీర్చిదిద్దారు పాల్కురికి సోమనాథ కవి. కన్నడలో ఈ ప్రయత్నం జరగలేదు, తొలుత మన తెలుగు రాష్ట్రాలలోనే జరిగింది. ఆ తరువాత బసవ పురాణాన్ని కన్నడలో రచించిన కవులు బయలుదేరారు. ఇక్కడ చిన్న శ్లోకంలో ఆయన చిన్న పద్యములో తన విషయాన్ని ఇలా చెప్తున్నారు. ఆతత బసవ పురాతన భక్త గీతార్థ సమితియే మాతృక కాగా. శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో ఏ విధంగా చాతుర్వర్ణ్యముల గురించి వివరించి ఎవరెవరి ధర్మాన్ని వారు చేయాలని చెప్పారో, అర్జునుని దగ్గర క్షత్రియుడు యుద్ధం చేయాలని, బ్రాహ్మణుడు పురోహితుడుగా ఉండాలని, వైశ్యులు ఆ తరువాత వెనుకబడిన వారు వ్యాపారాలు, సేద్యాలు, పాడి పంటలు పండించాలని, ఇంకా అంటరాని వాళ్ళు, ఆ నాలుగవ జాతి వాళ్ళు, వీరి ముగ్గురికి అనుకూలమైనటువంటి రీతిలో కొన్ని కార్యక్రమాలు, కొన్ని పనులు, చేయకూడని పనులు చేయాలని నిర్దేశించినట్లు తెలిపారు. మరి ఇక్కడ భగవద్గీతలోని సారాంశమే తీసుకున్నాడు బసవ పురాణాన్ని రూపొందించడానికి. బసవన్న కూడా అంటరానితనానికి, ఈ కులాల విభజనకు వ్యతిరేకం.
గీతార్థ సమితియే మాతృక కాగా, మాతృక అంటే మీ మూల విషయం, తల్లి మూలం కదా. ఒక కులానికి వంశానికి మాతృక తల్లి కదా. పూరితం వైయుప్పు పూసలలోన, ఎలా అయితే ఒక్కొక్క పూసను ఏర్చి కూర్చి ఒక దండను తయారు చేస్తామో అలా చేశాడు. దారంబు క్రియన్, ఈ పూసలన్నీ చేర్చడానికి ఒక దారం లోపల కనపడుతుంది, లోపల ఉంటుంది. అంటే ఒక కనెక్షన్, మూలాధారం దారం. దారంబు క్రియన్ పురాతన భక్త వితతి, ఇది పురాతనమైనటువంటి భక్తి ఈ విధంగా ఉంటుంది. పూసలలో దారం ఉన్నట్టుగా పైకి అగుపించకుండా. చరితల లోపల ఎందరో చరిత్రకారులు, ఎందరో సంఘ సంస్కర్తలు, సంధిల్ల ఇవన్నీ కూడా గత చరిత్ర. చరిత్ర అంటే ఏమి? చరిత్ర అంటే చరిత్రను పరిశోధించిన వారికి, ఆసక్తి కలిగిన వారికి ఈ విషయాలన్నీ తెలుస్తాయి. ఆసక్తి ఉండాలి. బసవ ఏ వర్ణింతు, ఇవన్నీ సేకరించి నేను బసవని గురించి నేను వర్ణింతు. సత్కృతి అనగా బసవ పురాణం అనేటువంటి ఒక మంచి పుస్తకాన్ని నేను సిద్ధము చేశాను. చూసారా ఎంత కష్టపడాలి ఒక పుస్తకం రచించాలంటే. దాని వెనుక దాగి ఉన్నటువంటి విషయాన్ని పాల్కురికి సోమనాథుల వారు ఎంత చక్కగా మనకు వివరించారు. కాబట్టి బసవ పురాణం అనేటువంటిది ఆధారం లేని ఏదో ఊహాకథ కాదు. ఇది చరిత్ర, పన్నెండవ శతాబ్దంలో జరిగినటువంటి చరిత్రకు సంబంధించినది. ఆ బసవేశ్వరుల వారు ఆచంద్ర తారార్కము ఈ భూమి మీద ఆయన యొక్క చరిత్ర నిలిచిపోయినట్టు బసవ పురాణాన్ని పాల్కురికి సోమనాథుడు మనకు అందించడం మన యొక్క అదృష్టం. కాబట్టి బసవ పురాణం అనేటువంటి గ్రంథాన్ని తెచ్చుకోండి. పద్యరూపమైనా సరే, కథారూపకంగానైనా సరే ఒక పుస్తకం ఇంట్లో పెట్టుకొని గీతోపదేశంలో ఏముందో బసవ పురాణంలో కూడా ఉంది. కులం, మతం, జాతి, అంటరానితనం ఇలాంటి మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి మహాపురుషుడు, విశ్వ విజేత, విశ్వ గురువు, విశ్వ భాండారి ఆ బసవేశ్వరుడి చరిత్ర తెలుసుకుందాం. మన జీవిత మార్గాన్ని చక్కగా నిర్మించుకొని ముందుకు సాగుతాం. ఓం నమో బసవలింగాయ నమః.